పెద్దపల్లి జిల్లాలోని రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పదవి విరమణ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ పాల్గొని పదవి విరమణ పొందుతున్న ఏడుగురు పోలీస్ అధికారులను వారి కుటుంబ సభ్యులతో కలిసి శాలువా పూలమాలలతో సత్కరించి జ్ఞాపిక అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. సన్మానం అనంతరం సిపి పోలీస్ అధికారులను ఆదేశించి మాట్లాడుతూ పదవి విరమణ అనంతరం వారి శేష జీవితం ఆనందంగా గడపాలని కోరారు.
And those who are retiring and their family members, I wish you all the best in coming days. చాలా గర్వంతో రిటైర్ అవుతున్నారు. డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్ని ఒక ఇయర్స్ పనిచేయడం అంటే మీ యొక్క అదృష్టం. మీరు వేరే డిపార్ట్మెంట్స్లో చాలా వరకు మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చేసేవి మనకు కనబడవు. సోషల్గా చూస్తే చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఊరికి పోయి వాళ్ళ ప్రజలతో కలుస్తుంటా పెట్రోలింగ్ చేస్తున్నాడు అంటే అక్కడ ఉన్న వీధి వీధిలో అందరూ కూడా వాళ్ళు అసలు ఇక ఇత్మినాన్తో నిద్రపోతారు. సరే, కానీ నీకు కాలు నొప్పి ఉందా, చెయ్యి నొప్పి ఉందా, నీకు చక్కెర వస్తుందా అని కానీ ఎవరు ఫస్ట్ ఇమీడియట్ కాలేజ్ అయిపోతారు. కమాన్ డ్యూటీ ఈరోజు ఉంది, మొత్తం అందరూ రెడీ అవ్వండి, 9 గంటల వరకు అంటే అందరూ 10 నిమిషాల ముందే కంచెంగా ఇట్లా మొత్తం యూనిఫామ్ వేసుకొని అంతా ఈ వెపన్ అంతా తీసుకోవాల్సిన తీసుకొని ఇలా మెల్లగా వస్తారు, ఒకరు కూర్చుంటాడు, ఒకరు లేస్తాడు, ఒకరు చేస్తుంటారు. Discipline. This is the disciplined department. మనం డిసిప్లిన్గా ఉండి సమాజాన్ని డిసిప్లిన్గా పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. సార్ కాలేదే, కొంతమంది వ్యవసాయదారులు అయ్యారు, కొంతమంది కూలి పని చేశారు, చాలామంది కాలేజ్, కొంతమంది చచ్చిపోయారు సూసైడ్ చేసుకుని, అంతా ఉండింటారు. సో మీకు ఆపర్చునిటీ వచ్చిందంటే you are lucky enough. And uniform వేసుకొని కనబడుతున్నామంటే నిలదొక్కున్నారు జీవితంలో బాగా సెటిల్ అయిపోయారు. Everyone speaking English, even మన్మలు కూడా good in English, very good.
జీవితంలో ఏదో తగ్గుకునేది ఎలాగైనా మారుతుంది, ఇలా జరిగింది. సో మీరు చాలా హ్యాపీ, అన్ని రకాలుగా.
ఆరోగ్యంగా ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ all the best. Thank you.